పెళ్లకూరు తెలుగుదేశం పార్టీ నాయకులు సోమవారం మండల అభివృద్ధి కార్యాలయం నందు సర్పంచుల సంఘం నాయకుడు శివయ్య ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan అనుసరించి వారిని కలిసి మండలంలో అభివృద్ధి చెందని అధ్వానంగా వెనకబడి ఉన్న ప్రాంతాలకు మండల నాయకులతో కలిసి రోడ్డు నిర్మాణం కొరకు శాంక్షన్ ఆర్డర్ తెచ్చినప్పటికీ MPDO అనధికార మార్గంలో అడ్డుకొని అడ్డగోలు నిర్ణయంతో అభివృద్ధి కించిపోతుందని ఏమి పై చర్యలు తీసుకోవాలని మండల నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు మురళీరెడ్డి, సీనియర్ నాయకులు రమేష్ నాయుడు, చైతన్య కృష్ణారెడ్డి, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంతేలే.
మొన్న మొన్న డైరీ నాకు పంపించాడు ఒకడు.
లో కొందరు అధికారులు తీరు సర్లే. ఎంతసేపైనా ఎమ్మెల్యే గారికి మాకు మధ్యలో చిచ్చు పెట్టడానికి తప్పుడు మాటలు చెప్పడం, తప్పుడు విధానాలను అనుసరించడం, ఎవరు డబ్బిస్తే వాళ్ళకి పనులు చేయడం, ఆఫీసుల్లో కార్యాలయాలలో రికార్డులు తారుమారు చేయడం, ముఖ్యంగా MPDO గారు ఆమెకి సంబంధం లేని అధికారం, నిధులు లేవు, ఈ రోడ్డు మేము నిర్మాణం చేపట్టలేమని చెప్పే అధికారం ఆమెకు లేదు. ఎందుకు లేదంటే దానిని శాంక్షన్ చేసే అధికారం కూడా ఆమెకు లేదు. ఎవరికైతే దాన్ని శాంక్షన్ చేసే అధికారం ఉంటుందో వాళ్ళకే ఉంటుంది. మా నిధులు లేవు, నేను ఇప్పుడు దీన్ని ఈ నిర్మాణాన్ని నిర్మాణానికి మంజూరు చేయలేమని చెప్పే అధికారం ఉంటుంది. కానీ ఇవన్నీ నేల విడిచి సాగు చేసే పనులు. ఎంతసేపు అయినా ఏమేం చెప్తుంటే ఎమ్మెల్యే గారి మీదనే చెప్తుంది ఈమె. అంటే ఎమ్మెల్యే ఈ విధంగా చెప్తే తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యే గారికి ఈ నియోజకవర్గంలో ఈ మండలంలో ముఖ్యంగా చెడ్డ వస్తుంది. ఈ ఉద్దేశం అది. ఆ విధంగా చెప్తూ వస్తే ప్రతిదానికి ఎమ్మెల్యే గారి మీద చెప్తే అటు ఆమె కొంచెం ప్రజల్లో వీక్ అవుతుంది, తెలుగుదేశం పార్టీ కూడా నిర్వీర్యం అవుతుంది మండలంలో. అది ఆ ఉద్దేశం. కాబట్టి ఇంతకుముందు కూడా శివయ్య కుమార్ గారు చెప్పినట్టు ఎంపీటీసీ ఎలక్షన్స్ లో ఆ సీడీ కూడా నా దగ్గర ఉంది. మొత్తం అప్పుడు వీడియో తీశారు ఏం జరిగింది అనేది. అర్ధరాత్రి ఒంటి గంటప్పుడు యావత్ జిల్లా యంత్రాంగం ఈ కార్యాలయం చుట్టూ ఉండింది. ఆ వీడియో ఉంది నా దగ్గర. ఒంటి గంట రాత్రిలో ఫైళ్లు విప్పి ఒక ప్రైవేట్ వ్యక్తి అధికారంలోకి జరిగినప్పుడు, అది ఎన్నికల నియమావళి ఉన్న సమయంలో నామినేషన్లో దాఖలకు చివరి రోజు అన్నమాట ఆ రోజు. ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇటువంటి అధికారుల మీద మేము కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడి వారి ద్వారా పై అధికారులకు తెలియపరిచి ఇటువంటి అధికారుల మీద చర్యలు తీసుకునేటట్టుగా మేము ప్రతిపాదనలు పంపిస్తాం.
రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండవ తారీఖు గౌరవ ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రాష్ట్రమంతా ఒకేసారిగా ఒకే రోజు గ్రామసభ ఏర్పాటు చేసి గ్రామసభలో అక్కడ కావాల్సిన అభివృద్ధి పనుల్ని తీర్మానించమని ఆ రోజు మాకు ఆదేశించడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మా గ్రామ పంచాయతీలో ఒక రోడ్డుని, అధ్వానంగా ఉన్నటువంటి ఒక రోడ్డుని ఆ గ్రామ సభలో తీర్మానించడం జరిగింది. ఆ తీర్మానం మేరకు తిరుపతి జిల్లా కలెక్టర్ గారికి మేము గ్రీవెన్స్లో పోయి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. నేను ఒక సర్పంచ్గా నేను ఒక సర్పంచ్ని, సర్పంచ్ సంఘ జిల్లా అధ్యక్షుడిని, తెలుగుదేశం పార్టీ రైతు ఉపాధ్యక్షుడిని జిల్లాకి.
జిల్లా
మేము అక్కడ ఇచ్చిన వెంటనే కలెక్టర్ ఆఫీస్ కాంపౌండ్ వాళ్ళు దాటక తాలికే మాకు ఒక మెసేజ్ వచ్చింది. ఏమనంటే, దీన్ని మీరు ఇచ్చిన అర్జీని పరిశీలించడం కోసం పీడీ డోమా ఆఫీస్కి పంపడం జరిగింది, అక్కడ మీరు పోయి ఈ సమస్యని తీర్చుకోండి అని చెప్పి మాకు ఒక మెసేజ్ వచ్చింది. మేము వెంటనే అక్కడి నుంచి పీడీ ఆఫీస్కి వెళ్ళాం. ఆడ అక్కడ ఆయన ప్రాసెస్ చేశారు. ఎండిఓ ఆఫీస్కి వచ్చి, ఎండిఓ ఆఫీస్ నుంచి ఇంజనీరింగ్ ఆఫీస్కి వచ్చి, ఇంజనీరింగ్ ఆఫీసులో వాళ్ళు ఎస్టిమేషన్ తయారు చేసి ఆ రోడ్డుకి నాలుగు వందల పది మీటర్లు పొడవు ఉంది, ఈ రోడ్డు కంపల్సరీగా అవసరం అని పదిహేడు లక్షల రూపాయలకి ఎస్టిమేషన్ వేయడం జరిగింది. ఈ ఎస్టిమేషన్ వేసి మన ఎండిఓ గారి దగ్గరికి అది ఇస్తే, వాళ్ళు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తే పెళ్లకూరు MPDO గారికి, ఆమె నిధులు లేని కారణంగా ఈ పనిని మేము చేపట్టలేకపోతున్నామని చెప్పి నాకు ఒక నోటీసు ఎనాన్స్మెంట్ ఇచ్చింది మన మా పంచాయతీ సెక్రటరీ గారి ద్వారా.
పెళ్లకూరు MPDO గారికి ఎండార్స్మెంట్
అంటే ఆమెకి ఆ అధికారం లేకపోయినా ఉందా లేదనేది మాకు తెలీదు, లేదని మేము అనుకుంటున్నాం. ఆమె దాన్ని ప్రాసెస్ చేసి పీడీ ఆఫీస్కి పంపించాల్సి పోయి ఎంతసేపు ఎమ్మెల్యే గారికి మాకు తగరాదు పెట్టడానికి ఆమె విశ్వ ప్రయత్నం చేస్తుంది. ఎమ్మెల్యే గారంటే ఎవరు? మేము కష్టపడి రాత్రింబగుళ్ళు పోట్లాడి ఏట్లాడి మేము గెలిపించుకున్న మా ఎమ్మెల్యే కదా. ఎమ్మెల్యేకి మాకు ఎంతసేపు ఎమ్మెల్యే గారి గురించి చెప్తుంది. మేము ఎమ్మెల్యే గారి దగ్గరకు పోయి మాకు కావాల్సిన నిధులు మేము సేకరించుకుంటాం, మాకు తెలుసు కదా ఎమ్మెల్యే గారు మాకేమైనా కొత్త. ఈమెకి ఆ గవర్నమెంట్ ఈమెకి మామూలుగానే ఏంటంటే బై బర్త్ కాంగ్రెస్ పార్టీ, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దీని మీద ఆమెకి మోజు ఎక్కువ. అందువల్ల తెలుగుదేశం వాళ్ళు అన్న వాళ్ళని ఆమె సరిగ్గా చూడదు, దీన్ని రెండు గ్రూపులుగా చీలుస్తుంది ఆమె. ఆమె ఇంతకు ముందు చేసిన కార్యక్రమాలు కూడా కొన్ని ఉన్నాయి. రెండు వేల ఆరులో మా మాజీ ముఖ్య మా మాజీ మంత్రి గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇక్కడ పోటీ చేసినప్పుడు ఒక ఎంపీటీసీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి నామినేషన్ పత్రాన్ని ఎత్తుకెళ్ళమని బేగాలు ఇచ్చి మరీ ఎంకరేజ్ చేసింది. అదేవిధంగా అదే సంవత్సరం పంచాయతీ ఎలక్షన్ వస్తే మా యొక్క మా జీలపాటు నుంచి ఒక పంచాయతీ పోటీ చేసిన ఒక అభ్యర్థిని చెల్లుబాటు కాకుండా చేసి అవతల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఒకే సింగిల్ నామినేషన్ చేసి చేసిన ఘనత కూడా ఈమెకు ఉంది. కాబట్టి
పునబాక పునబాక సర్పంచ్ని కూడా
ఆమెను కూడా గెలిచిన వాడిని ఓడినాడని చెప్పి ఆయన ఆరు నెలలకి హైకోర్టుకు పోయి తెచ్చుకున్నాడు, గెలిచినట్టు ఆరు నెలలు.
ఓట్లు గల్లంతు చేసింది ఆమె, ఈమె స్వయంగా.
ఇవన్నీ ఉన్నాయి ఆయనకి. కాబట్టి ఈమె ఈ మండలంలో ఉన్నంత వరకు మా పార్టీ పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలోకి వెళ్ళిపోయింది. ఈ రోజు ఉండే పరిస్థితి ఆ విధంగా ఉంది. అవన్నీ దీనికి అంతటికి కారణం ఈమెనని చెప్పి మేము అనుకుంటున్నాం. ఈమెకి లేని అధికారాలన్నీ ఆమె సృష్టించుకుంటది. కాబట్టి హైకమాండ్ కూడా మమ్మల్ని ఇది దీన్ని ఈ యొక్క సమస్యని పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాం.